Hi, this is Ram the monk. ఈరోజు టాపిక్ ఏంటంటే, ఇవాళ డోనాల్డ్ ట్రంప్ 47th president of అమెరికాగా ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. సో ఆ ప్రమాణ స్వీకారానికి చాలామంది దేశ అధినేతలకి ఇన్విటేషన్స్ వచ్చాయి. కానీ ప్రపంచమంతా పేరున్న మన ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారికి ఇన్విటేషన్ రాకపోవడం ఆశ్చర్యంగా అనిపించింది నాకు. ఇదే ట్రంప్ 2019లో హోస్టన్లో 50,000 ఇండో అమెరికన్స్ మధ్య మోడీతో కలిసి ఉన్నప్పుడు ఆప్కి బార్ ట్రంప్ సర్కార్ అని మన మోడీ గారు ఇచ్చిన నినాదంతో ఆ ఎలక్షన్ నెగ్గాడు ట్రంప్. మర్చిపోయాడేమో మరి అతను. ఇది అమెరికన్స్కున్నదేలేండి, అవసరం ఉంటే కాలు పట్టుకోవడం, లేకపోతే జుట్టు పట్టుకోవడం. అంటే వాళ్ళకి మా మా కంట్రీ టాప్లో ఉండాలి, దానికోసం ఏదైనా చేద్దాం అనుకోవడం. లేకపోతే మనకి మన పక్కన ఉన్న చైనీస్ ప్రెసిడెంట్ని ఇన్వైట్ చేసి మన ప్రధానమంత్రిని ఇన్వైట్ చేయకపోవడం ఏంటి అంటే, వాళ్ళ అవసరార్థం ఇప్పుడు చైనాతో వాళ్ళకి టైఅప్స్ కావాలి, వాళ్ళు ట్రేడింగ్ అయ్యి వాళ్ళకి ఎక్కువ ఇంపార్టెంట్ ఇచ్చి వాళ్ళని ఇన్వైట్ చేసినట్టు నాకు అనిపించింది. అంటే ఇది ఒక రకంగా అమెరికన్ పాపులేషన్లో చూసుకుంటే 5.4 మిలియన్ ఇండో అమెరికన్స్ ఉన్నారు. మన ఓట్లు చాలా కీలకం వాళ్ళకి. మన ఓట్లు లేకపోతే ట్రంప్ నెగ్గలేకపోదురు ఈ టైం ఈ ఎలక్షన్లో. అంటే అవసరం అయిపోయింది, లేకపోతే అతని మైండ్లో ఏముందో తెలియదు. కానీ మోడీని మాత్రం ఇన్వైట్ చేయకపోవడాన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఇది ట్రంప్ మరో కట్టప్ప కింద మారుతున్నాడేమో మన భారత్కి అని నాకు ఒక డౌట్గా అనిపించింది. మాహిష్మతి నగరంలో అప్పుడు అమరేంద్ర బాహుబలిని వెనకాల నుంచి ఎలా పొడిచాడో అలాగే మన ఇండియాని ట్రంప్ ఒక కట్టప్పలాగా చేసి చైనాకు దగ్గర అవుదాం అనుకుంటున్నాడేమో. చైనీస్ గురించి పూర్తిగా తెలిసిన మన నైబరింగ్ కంట్రీ కాబట్టి మనకు బాగా తెలుసు కాబట్టి అతనికి తెలియకపోవచ్చు. ఏదేమైనా సరే ఇది చాలా తప్పు. మోడీని ఇన్వైట్ చేయకపోవడాన్ని తీవ్రంగా ఖండిస్తూ జై మోడీ, జై హింద్.